よいしょ。 అందరికీ నమస్కారాలు ఈరోజు మన కోప్పోల్ రోడ్లో విలేజ్ ఫ్యామిలీ డాబా ఒకటి నూతనంగా ఇక్కడ ఓపెన్ చేసే అదేవిధంగా దీనికి సాయి కృష్ణ అదేవిధంగా మన చావల్ సుధీర్ ఇద్దరు కూడా పార్ట్నర్స్గా ఇక్కడ ఒక మంచి ఛాబాని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం చాలా సంతోషం ఎందుకంటే ఈ ఏరియాలో లేదు ఈ ఏరియాలో ఇక్కడ మంచి దాబా పెట్టుకోవడం కూడా మంచి ఏరియా కూడా సెలెక్ట్ చేస్తున్నారు ఈరోజు ఒంగోల్లో అనేక రెస్టారెంట్స్ వచ్చినా కూడా వీళ్ళు కూడా మనం ఏదో విధంగా ఒక అట్లా డాబా టైపు పెడితే బాగుంటుందని అట్మాస్ఫీర్ కూడా డాబా ఈవినింగ్ టైము బాగుండేటట్టుగా ఒకటి పెట్టారు వెజ్ అండ్ నాన్ వెజ్ ఈ రెస్టారెంట్ ద్వారా చాలా సంతోషం వాళ్ళు మంచి మనసుతో ఏదైతే ఈ రెస్టారెంట్ పెట్టారో వాళ్ళకి బాగా సక్సెస్ అవ్వాలని నేను ఈ సందర్భంగా ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాను ఎందుకంటే వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఒక ఆలోచనతో పెట్టారు అది సక్సెస్ అవ్వాలని కూడా మేము కూడా కోరుకుంటూ అందరికి కూడా ఇక కొత్తపట్నం పోయే వాళ్ళకి కానీ అటు బైపాస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఫీజు గురికి ఉండే ప్లేస్లో పెట్టారు లొకేషన్ కూడా కాబట్టి అది తప్పకుండా సక్సెస్ అవుతుందని చెప్పి కూడా నేను కోరు తెలియజేస్తూ అదేవిధంగా సాయికి అదేవిధంగా సునీల్కి ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ తెలియజేస్తాను పూర్వ ప్రజలందరికీ నమస్కారం ముందుగా జనార్దన్ గారికి నా యొక్క ధన్యవాదాలండి మేము ఈ కొప్పోల్ రోడ్లో నూతనంగా విలేజ్ ఫ్యామిలీ దాబా అని విలేజ్ అట్మాస్ఫియర్తో ఒక నూతన డాబాను ప్రారంభించడం జరిగిందండి దానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే జనార్దన్ గారు వచ్చారండి అది ఎంతో సంతోషంగా ఉందండి ఇక్కడ మా మా డాబాలో అంటే మీడియం మీడియం రేట్స్లో క్వాలిటీ ఐటమ్ ఇద్దామనే ఆలోచనతో మేము ఇలా ప్లాన్ చేసామండి అంత విలేజ్ వాతావరణంతో ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఆహ్లాదకరంగా ఉండేలాగా ప్లాన్ చేసాం ఇక్కడ వెజ్ అండ్ నాన్ వెజ్ తందూరి ఆల్ టైప్ ఆఫ్ రెస్టారెంట్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి మార్నింగ్ టిఫిన్స్ మార్నింగ్ టిఫిన్స్ ముందు కెఫే కూడా ఉందండి కాబట్టి ప్రజలందరూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నామండి థ్యాంక్ యూ